నెల్లూరు జిల్లా ఏఎస్పేట మండల కేంద్రంలో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని ఎంపీపీ పద్మజారెడ్డి, పంచాయతీ కార్యదర్శి ఈవోపీఆర్డీ ఎస్తాని బాషాలు ప్రారంభించారు. ఈ సందర్భంగా క్రీడాకారులు ఆడుతున్న క్రికెట్ను వారు తిలకించారు. అనంతరం వారు మాట్లాడారు. యువతలో క్రీడా నైపుణ్యాన్ని వెలికితీసేందుకే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డి ఆడుదాం ఆంధ్ర కార్యక్రమానికి శ్రీకారం చుట్టారన్నారు. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఏఎస్పేట సర్పంచ్ జిలానీ బాషా, ఎంపీడీఓ ఎం భాస్కర్, కోఆప్షన్ సభ్యులు సయ్యద్ సంధాని బాషా, రాజీవ్ సొసైటీ చైర్మన్ కల్లూరు ప్రభాకర్ రెడ్డి, సచివాలయం కన్వీనర్ షేక్ వసీం బాషా, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈనాడు రాష్ట్ర వ్యాప్తంగా డిసెంబర్ 26 మన గౌరవ ముఖ్యమంత్రి అయినటువంటి మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు లాంఛనంగా ఇవాళ క్రీడల్ని ఆరంభించడం జరిగింది. అలాగే ప్రతి పల్లిలో, ప్రతి సచివాలయంలో ఈ క్రీడలు ఇవాళ అందరి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ఇలాంటి క్రీడల్ని ప్రారంభించినటువంటి మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి క్రీడాకారుడు అభినందిస్తూ, ఇలాంటి పనులు ఏ ముఖ్యమంత్రి చేయలేదని ఇవాళ క్రీడాకారులు తెలియజేయడం జరిగింది. ఈ ఏఎస్పేట మండలంలో సర్పంచ్ జిలానీ గారు, అలాగే ఎంపీడీఓ గారు, పలువురు ప్రజాప్రతినిధులు పాల్గొనడం జరిగింది. ఇలాంటి ప్రోగ్రాములు మళ్ళా మళ్ళా ప్రారంభించాలని నేను మన ముఖ్యమంత్రి గారిని కోరుకుంటున్నాను. ఇది మానసిక ఉల్లాసానికి అలాగే శారీరకానికి ఎంతో తోడ్పడే ఈ క్రీడలను ప్రారంభించడం ఆయన ఉన్నతమైన ఆలోచనలకు నిదర్శనం అని నేను తెలియజేస్తున్నాను.
ఈరోజు ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా 26/12/2023 తేదీ లాంఛనంగా మన క్రీడా మైదానంలో, ఏఎస్పేట క్రీడా మైదానంలో మనం క్రికెట్ పోటీలు నిర్వహించడం జరిగింది. దీనికి ప్రజాప్రతినిధులు, అదేవిధంగా సర్పంచ్ గారు, ఎంపీపీ గారు, ఎంపీడీఓ గారు, మరి ఇతర అధికారులు, ప్రజాప్రతినిధులు, మీడియా మిత్రులు అందరికీ నా నమస్కారం. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు క్రికెట్ ఆడడం జరిగింది. వారి స్టూడెంట్స్ కూడా అదేవిధంగా యువత ఎక్కువ మంది ఈ ఆటల్లో పాల్గొనడం జరిగింది. దీంట్లో ఈరోజు బిట్ 1 ఏఎస్పేట బిట్ 1 ఈరోజు ఉదయం నుండి సాయంత్రం వరకు ఆడడం జరుగుతుంది. ఇక్కడ 8 టీములు మాత్రమే రావడం జరిగింది. ఈ 8 టీములు ఆడడం జరుగుతుంది. ఎవరైతే విన్ అయ్యారో వాళ్ళకి మళ్ళీ రేపు మండల స్థాయిలో వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మండలంలో అవకాశం వచ్చిన తర్వాత వాళ్ళు నియోజకవర్గ పరిధిలో ఆడ క్రీడలకి వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా నియోజకవర్గ పరిధిలో గెలిచిన వాళ్ళందరూ కూడా జిల్లా స్థాయికి, అదేవిధంగా జిల్లా స్థాయిలో గెలిచిన వాళ్ళు రాష్ట్ర స్థాయికి ఎన్నికవడం, వాళ్ళకి రాష్ట్ర స్థాయిలో సుమారు 5 లక్షల రూపాయలు బహుమతికి కూడా ప్రభుత్వం నిర్ణయించింది. కాబట్టి ఆటల వల్ల అందరూ కూడా ఉత్సాహంగా ఆడతారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చందన అండ్ సిఎంఆర్ వారి పండుగ సంబరాలు డిసెంబర్ 11వ తేదీ నుండి క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి సందర్భంగా ఉక్కిరి బిక్కిరి చేసే ఆఫర్స్ తో, ఔరా అనిపించే కలెక్షన్స్ తో ఆనందాన్నిచ్చే బహుమతులు. ప్రతి 1000 రూపాయల వస్త్రాల కొనుగోలుపై కూపన్ పొందండి. బంపర్ డ్రాలో 2 టాటా టియాగో కార్లు, వీక్లీ డ్రాలో 5 టీవీఎస్ స్పోర్ట్ బైక్స్, డైలీ డ్రాలో 165 గృహోపకరణాలు గెలుపొందండి. 1099 రూపాయలకే 2 ప్యూర్ లెనిన్ సారీస్, 2499 రూపాయలకే 2 త్రిపుర పట్టు సారీస్, 899 రూపాయలకే 2 డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్, 444 రూపాయలకే 2 బాయ్స్ ఫుల్ సూట్స్, 899 రూపాయలకే 2 twill shirts, branded men's wear pi buy two get two, buy one get 25% discount. Suitings and shirtings pi up to 39% discount. CMR shopping mall మరియు చందన బ్రదర్స్, నెల్లూరు.